జూలై 11, 2006 ముంబైలో వెంట వెంటనే జరిగిన 7 బాంబ్ బ్లాస్టులు 11 నిమిషాల్లో జరిగాయి. ఈ బాంబ్ బ్లాస్ట్ ఎందుకు చేశారు, చేసిన వాళ్ళకి లాభం ఏంటి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు తెలుసుకుందాం. Hi people, I'm Arjun Palwai and welcome to my channel. Serial killers గురించి విన్నాం, కానీ సీరియల్ బాంబింగ్ గురించి విన్నారా? ఎస్, ముంబైలో 2006లో జరిగింది ఇదే. మొత్తం 11 నిమిషాల్లో 7 బాంబులు ముంబైని నాశనం చేశాయి. పేలిన ప్రతి బాంబ్ ముంబైలోని రద్దీగా ఉండే ట్రైన్స్ అండ్ రైల్వే స్టేషన్లో మాత్రమే జరిగాయి. ఈ బాంబ్స్ ని పవర్ఫుల్ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ అయిన RDX తో తయారు చేశారు. ఎవరికి డౌట్ రాకుండా ఉండాలని ప్రెషర్ కుక్కర్స్ లో పెట్టి ట్రైన్ లో ఉన్న లగేజ్ కంపార్ట్మెంట్ లో ఫైనల్ ప్లేస్మెంట్ చేశారు. అనుకున్న విధంగా సాయంత్రం అందరూ వర్క్స్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వస్తున్న టైంలో ఎగ్జాక్ట్ గా 6:24 నుంచి 6:35 లోపు ఈ బాంబ్స్ పేలాయి. First explosion Khar road station, second Mahim junction, third Matunga road, fourth Jogeshwari, fifth Borivali, sixth Mira road. Final explosion Churchgate station లో జరిగింది. మొత్తంగా 209 మంది చనిపోయారు, 700 మందికి గాయాలయ్యాయి. ఇంతకీ ఈ దాడులు వెనకాల ఉన్నది ఎవరు? SIMI, Student Islamic Movement of India and Pakistani banned militant group అయిన లష్కరే తోయబా. వీళ్ళు చేసిన దాడి పర్ఫెక్ట్ గా ఇంప్లిమెంట్ చేయడానికి Pakistani ISI, inter service intelligence ఆర్థికంగా మరియు రవాణా సహాయాన్ని అందించింది. వీళ్ళు చేసిన బాంబ్ దాడుల వెనక ఉన్న ముఖ్య ఉద్దేశం ఇండియాలో భయాన్ని మరియు గందరగోళాన్ని సృష్టించాలి, దేశం యొక్క ప్రజాస్వామ్య విలువలను అణగదొక్కటం ఈ టెర్రరిస్ట్ గ్రూప్ ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా 2002లో గుజరాత్ లో జరిగిన మతపరమైన అల్లర్లకి దాదాపు 100 మందికి పైగానే ముస్లిమ్స్ చనిపోవటం, వాళ్ళ మరణానికి ప్రతీకారంగా ఈ బాంబ్స్ పేలుళ్లు చేశామని అంటున్నారు. అటాక్స్ జరిగిన వెంటనే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. Mumbai police and Maharashtra anti terrorism squads కలిసి ఒక స్పెషల్ టీమ్ గా ఫామ్ అయ్యి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. చాలా రకాల ఎవిడెన్స్ ని బ్లాస్ట్ సైట్ నుంచి కలెక్ట్ చేశారు. రైల్వే స్టేషన్ CCTV footage ని చెక్ చేసుకున్నారు. బ్లాస్ట్ జరిగిన ఏరియా నుంచి DNA samples, finger prints, forensic evidence ని కలెక్ట్ చేశారు. ఇన్వెస్టిగేషన్ లో భాగంగా చాలా మందిని అరెస్ట్ చేశారు. ముఖ్యంగా బ్లాస్ట్ జరిగిన కొన్ని గంటల్లోనే కమల్ అన్సారీని అరెస్ట్ చేశారు. ఫోన్ రికార్డ్స్ ని యూజ్ చేసి సస్పెక్ట్ కమ్యూనికేషన్ ని ట్రాక్ చేసి పాకిస్తాన్ నుంచి వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారని కనుక్కున్నారు. ఇన్వెస్టిగేషన్స్ కొన్ని సంవత్సరాలుగా జరిగింది. ఎన్నో రకాల ఎవిడెన్స్ లు కలెక్ట్ చేసి చాలా మంది సస్పెక్ట్ లొకేషన్స్ ని కనుక్కొని దొరికిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేశారు. 9 సంవత్సరాల పాటు జరిగిన ఈ ఇన్వెస్టిగేషన్ లో 400 మందిని అరెస్ట్ చేశారు. వీళ్ళలో 12 మంది డైరెక్ట్ గా ఈ బాంబ్ బ్లాస్ట్ లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఫైనల్ గా జరిగిన ఇన్వెస్టిగేషన్ లో తెలిసిన ఒకే ఒక పేరు ఆజాం చీమా. ముంబైలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ మొత్తానికి వెనకాల నుంచి నడిపించిన ఒకే ఒక వ్యక్తి ఇతనే. బాంబ్ బ్లాస్ట్ లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ ఇచ్చింది ఇతనే. ఈ అటాక్ ని ప్లాన్ చేసింది ఇతనే, కోఆర్డినేట్ చేసింది ఇతనే, ఫైనల్ గా ఎగ్జిక్యూట్ చేసింది ఇతనే. ఇండియా పాకిస్తాన్ గవర్నమెంట్ కి టెర్రరిస్ట్ గ్రూప్స్ పైన యాక్షన్ తీసుకోవాలని, ఆజాం చీమాని మాకు అప్పగించాలని కోరింది. కానీ పాకిస్తాన్ ఈ అటాక్ కి మాకు ఎలాంటి సంబంధం లేదని, చీమాని అప్పగించడం కుదరదని ఖచ్చితంగా చెప్పింది. 2015 Maharashtra Control of Organised Crime Act ప్రకారంగా దొరికిన 12 మంది నేరస్తులకి జైలు శిక్ష విధించింది. ఈ టెర్రరిస్ట్ అటాక్స్ ఇండియా పైన జరుగుతూనే ఉన్నాయి. కానీ పుల్వామా అటాక్ కి ఇండియా ఒక భయంకరమైన రిప్లైని ఇచ్చింది. ఈ రోజు ఈ టాపిక్ ఇక్కడితో ఎండ్ అయిపోయింది. Thank you so much for watching Arjun Palwai YouTube channel.